హలో అండి, నమస్తే. Welcome back to our channel Shivanshi creations. కొన్ని pooja itams అండి, మనకి silver లో కొన్ని pooja itams చూపిస్తాను. అలాగే డెకరేషన్ పర్పస్కి, మరి తర్వాత రిటర్న్ గిఫ్ట్ పర్పస్ కింద యూజ్ చేసుకునే విధంగా ఉన్నటువంటి కొన్ని silver itams మనకి సిఎంఆర్ జ్యువెలర్స్ చింతల్ బ్రాంచ్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరి పూజా రూమ్లో, అలాగే సత్యనారాయణ నోములకి, తర్వాత వ్రతాలకి, వరలక్ష్మి వ్రతము, ఈ సంక్రాంతి నోములు, ఇలా అన్నిటికీ, అన్ని పండగలకి, ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి యూజ్ అయ్యే విధంగా ఉన్నటువంటి మంచి silver itams అండి, silver pooja itams ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కామాక్షి దీపం చూపిస్తున్నానండి మీకు. ప్రజెంట్ అందరి ఇంట్లలో, అందరి పూజా రూమ్లో కామాక్షి దీపం కంపల్సరీగా ఉంటుంది. సో ఇందులో అన్ని సైజెస్ ఉన్నాయండి. స్టార్టింగ్ వచ్చేసి మనకి లెవెన్ గ్రామ్స్లో నుంచి ఉన్నాయి. బట్ మీరు చూసేది మాత్రం ట్వంటీ టూ గ్రామ్స్ అండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది మనకి గోల్డ్ కోటింగ్లో వస్తుంది. దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ అండి. పసుపు కుంకుమ గిన్నె అండి ఇది. పసుపు కుంకుమ, అలాగే మన ఇష్టం గంధము, అక్షంతలు ఏదైనా పెట్టుకోవచ్చు. డెకరేషన్ పర్పస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు పూజల దగ్గర, నోములు వ్రతాల ముందు. సో నెక్స్ట్ మోడల్ మనకి మళ్ళీ ఒక కామాక్షి దీపం స్మాల్ సైజులో అండర్ వెయిట్లో ఉందండి. చిన్నగా ఉంటుంది. నూనె మాత్రం మనకి ఎక్కువగానే పడుతుంది. లెవెన్ గ్రామ్స్ వస్తుందండి మనకి. తులం మీద ఒక గ్రామ్ అలా పడుతుంది కామాక్షి దీపం. చిన్న సైజెస్ కూడా ఉన్నాయి. మీకు ఎలాంటి సైజెస్ కావాలన్నా కానీ, ఎంత వెయిట్లో కావాలనుకున్నా కానీ సిఎంఆర్ జ్యువెలర్స్ చింతల్ బ్రాంచ్లోనైతే అవైలబుల్గా ఉన్నాయి. వెండిలో మాత్రం అంటే మీకు వెండి ఐటమ్స్లో నో మేకింగ్ నో వేస్టేజ్ ఉంటుంది. కానీ యాంటిక్ పాలిష్లో ఉన్నటువంటి యాంటిక్ ఐటమ్స్ మాత్రం స్పెషల్ ఛార్జెస్ ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ మీరు చూస్తున్నది ప్రసాదం గిన్నె, గంధం గిన్నె ఎలా అయినా వాడుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి గంగాళం అండి. దీనిపైన మనకి శంకు చక్రాలు, అలాగే వెంకటేశ్వర స్వామి నామాలు, అలాగే వినాయకుని ప్రతిమ కూడా ఉంది. థర్టీ ఎయిట్ గ్రామ్స్ అలా పడుతుంది. ప్రసాదం కోసం కూడా వాడుకోవచ్చు, లేదంటే బియ్యం పోసుకోవచ్చు, లేదంటే అక్షంతల కోసం అలా కూడా వాడుకోవచ్చు అండి. థర్టీ ఎయిట్ గ్రామ్స్ అలా పడుతుందండి. నెక్స్ట్ మోడల్ అంటే నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి నామాలు అండ్ అలాగే శంకు చక్రాలు అండి. ఇదైతే మనకి లైట్ వెయిట్లోనే ఉంటుందండి. కేవలం మనకి రెండు తులాల నరల్లో అలా వచ్చేస్తుందండి. వెంకటేశ్వర స్వామి నామాలు, శంకు చక్రాలు. నెక్స్ట్ మనకు వచ్చేసి పంచపాల అండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు. ఈ మోడల్ అయితే అంటే ఈ ప్యాటర్న్ అయితే చాలా సాలిడ్గా ఉందండి. మనకి double one six grams of gold వెయిట్లోనైతే రెడీగా ఉంది. సో చాలా చాలా బాగుంది. స్టాండ్ కూడా మనకి పికాక్స్ వచ్చాయి, పైన కూడా మనకి పికాక్ వచ్చింది. నెక్స్ట్ మోడల్ మనకి యాంటిక్ పాలిష్లో ఉన్నటువంటి ఎలిఫెంట్స్ అండి. ఏనుగు విగ్రహాలు. మనకి లక్ష్మీదేవి ముందు సైడ్లకి ఏనుగు విగ్రహాలు అలా పెట్టుకుంటాము, ఎలిఫెంట్స్. సో ఇది యాంటిక్ పాలిష్లో ఉంటుంది మనకి. ఇందులో ఇది వచ్చేసి సింగిల్ పీస్ వచ్చేసి థర్టీ ఫైవ్ గ్రామ్స్, అంటే మనకి మూడు తులాల నర అలా పడుతుందండి. కొంచెం మనకి సాలిడ్గానే ఉంది. నెక్స్ట్ మనకి హారతి అండి. హారతి స్టాండ్ పంతొమ్మిది గ్రాములు అండి. పంతొమ్మిది గ్రాముల నర హాఫ్ అలా పడుతుంది మీకు. Nineteen nineteen point five double zero grams of silver వెయిట్లోనైతే రెడీగా ఉంది. నెక్స్ట్ మోడల్ కుందులు అండి. కుందుల్లో మనకి స్మాల్ సైజెస్ ఉన్నాయండి. లైట్ వెయిట్లో కూడా ఉన్నాయి. కొంచెం మీకు హెవీగా కావాలంటే హెవీగా కూడా ఉంది. మీరు చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ అండి.
మనకి పదిహేను గ్రాముల చేంజ్ అలా వస్తుందండి కుందులు. ఇవి మీడియం సైజులో ఉంటాయి. నెక్స్ట్ మోడల్ స్మాల్ సైజులో ఉన్న కుందులు చూపిస్తున్నాను. ఇవి కేవలం మనకి తులంలో వచ్చేస్తాయండి. తులం మీద ఒక గ్రాము అలా పడుతుంది. ప్లెయిన్లో ఉన్నాయండి, ఎలాంటి డిజైన్ అంటూ ఏదీ లేదు. ఎందుకంటే మనం ప్లెయిన్లో చూ తీసుకుంటే వాష్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మోడల్ ఇది కూడా మనం ప్రసాదం గిన్నె, గంధం గిన్నె లాగా ఏదైనా వాడుకోవచ్చు అండి. Twenty four point five double zero grams of silver వెయిట్లోనైతే రెడీగా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కుంకుమ భరణి అండి. నైన్టీన్ గ్రామ్స్ చేంజ్ అలా పడుతుంది మీకు. silver వెయిట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను, అలాగే క్యాప్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దాని యొక్క లోతు ఎంత ఉందని చెప్పేసి ఎనామిల్ పెయింట్ వస్తుంది. నెక్స్ట్ ఎలిఫెంట్స్ అండి. ఇంతకుముందు మీకు యాంటిక్ పాలిష్లో చూపించాను, ఇప్పుడు వితౌట్ అంటే మీకు ప్లెయిన్ silver లో చూపిస్తున్నానండి, యాంటిక్ కాకుండా. ఇది మనకి టెన్ గ్రామ్స్ అలా పడుతుంది, తులంలో అలా వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్లవర్స్ అండి, వెండి పువ్వులు, అలాగే గోల్డ్ ఫ్లవర్స్ అంటూ, అంటే మనకి ఫ్లవర్ వచ్చేసి silver వస్తుంది, పైన కోటింగ్ వచ్చేసి గోల్డ్ కోటింగ్ వచ్చేస్తుంది. ఇది మనకి రెండు గ్రాముల నుంచి ఉంటుంది. సో ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి ఇందులో నూట ఎనిమిది ఫ్లవర్స్ వస్తాయండి. మనకి అమ్మవారికి నూట ఎనిమిది నామాలతో మనం పూజ చేస్తుంటాం కదా, బట్ కాబట్టి ఒక్కొక్క పువ్వుతో అలా పూజ చేస్తుంటాము. సో థర్టీ త్రీ గ్రామ్స్లో మనకి నూట ఎనిమిది ఫ్లవర్స్ వస్తాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. silver పువ్వులు అండి, వెండి పువ్వులు యాభై మూడు గ్రాములు పడుతుంది, నూట ఎనిమిది ఫ్లవర్స్ వచ్చేసి. సో సిఎంఆర్ జ్యువెలర్స్ చింతల బ్రాంచ్లోనైతే silver కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది. పాసిబిలిటీ ఉంటే ఒకసారి స్టోర్ విజిట్ అవ్వండి. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.